Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూసేయండి. ఈ స్టోరీలో ఏంటంటే మహేష్ బాబుకు బిగ్ షాక్ తగిలిందంట. ఎంక్వైరీకి పిలుస్తున్నారు. అసలు ఏం జరిగింది ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. సూపర్ స్టార్ Mahesh babu చిక్కుల్లో పడ్డారు. ఓ రియల్ ఎస్టేట్ మోసం కేసులో ఆయనకు వినియోగదారుల కమిషన్ షాక్ ఇచ్చింది. ఆయన ప్రచారకర్తగా వ్యవహరించిన రియల్ ఎస్టేట్ సంస్థపై ఓ వైద్యురాలు సహా మరో బాధితుడు రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్కు ఆశ్రయించారు. ఈ క్రమంలోనే కమిషన్ ఈ కేసులో నోటీసులు జారీ చేస్తూ నేడు విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్కు చెందిన ప్రముఖ వైద్యురాలు మరో వ్యక్తి కలిసి మెసర్స్ సాయి సూర్య డెవలపర్స్ అనే సంస్థపై వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేశారు. బాలాపూర్ గ్రామంలో ఆ సంస్థ చేసిన వెంచర్లో చెరో ప్లాట్లు కొనుగోలు చేసేందుకు ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు చెల్లించినట్లుగా వారు తమ ఫిర్యాదులో తెలిపారు. ఆ సంస్థకు Mahesh babu ప్రచారకర్తగా అంటే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారని, ఆయన ఫోటో చూసిన తర్వాతే వాళ్ళు ముందడుగు వేసినట్లుగా స్పష్టం చేస్తున్నారు. అలానే ఆకర్షణీయమైన హామీలు, అన్ని అనుమతులు ఉన్నాయన్నట్లు మాటలు నమ్మి తాము డబ్బు చెల్లించామని బాధితులు పేర్కొన్నారు. అయితే ఆ తర్వాత అక్కడ ఎలాంటి లేఅవుట్ లేదని తెలుసుకుని తాము మోసపోయామని గ్రహించామని వెల్లడించారు. తమ డబ్బును తిరిగి ఇవ్వాలని సంస్థ యజమాని కంచర్ల సతీష్ చంద్రగుప్తాను కోరినట్టు పేర్కొన్నారు. అందుకుగాను ఆయన అతి కష్టం మీద వాయిదాల పద్ధతిలో కేవలం పదహైదు లక్షలు మాత్రమే తిరిగిచ్చారని వాపోయారు. మిగిలిన డబ్బు కోసం ఒత్తిడి చేయగా యజమాని ముఖం చాటేయడంతో బాధితులు కమిషన్ను ఆశ్రయించామని అంటున్నారు. ఈ క్రమంలోనే సంస్థను మొదటి ప్రతివాదిగా, సంస్థ యజమాని కంచర్ల సతీష్ చంద్రగుప్తాను రెండో ప్రతివాదిగా, సంస్థకు ప్రచారం చేసిన మహేష్ బాబును మూడో ప్రతివాదిగా కంప్లైంట్ చేశారు. Mahesh babu ఫోటోను వాడి ఆకర్షణీయమైన హామీలతో ప్రజలను మభ్యపెట్టినట్లు వారు ఆరోపిస్తున్నారు. ప్రచారకర్తగా ఉన్న వ్యక్తికి కూడా నైతికంగా, న్యాయపరంగా బాధ్యత ఉంటుందంటూ కమిషన్ ముందు వాదన వినిపిస్తున్నారు. దీంతో ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. మరోవైపు Mahesh babu దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో టాలీవుడ్ మోస్ట్ ప్రెస్టీజియస్ ఫిలిం తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి ఇంతవరకు ఎటువంటి అప్డేట్ ఏ అధికారికంగా మూవీ యూనిట్ నుండి రిలీజ్ చేయలేదు.
అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయకుండానే సెట్స్ మీదకు వెళ్ళిపోయారు. ఈ మూవీలో Mollywood star hero Prithviraj Sukumaran, Bollywood beauty Priyanka Chopra కూడా నటిస్తున్నారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది ఈ చిత్రం. దీనిపై మీరేమంటారు? ఒక ప్రైవేట్ సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా అంటే ప్రచారకర్తగా వ్యవహరించేందుకు Mahesh babu ఇదంతా అనుభవించాలా? దీని గురించి మీరేమంటారు? మీ ఆలోచన ఏంటో కామెంట్లో తెలియజేయండి. అలాగే వెళ్ళేటప్పుడు ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ బటన్ కూడా కొట్టేసేయాలండి.